మెదక్ జిల్లా కేంద్రంలోని చేగుంట వడియారం రైల్వే గేట్ వద్ద నిర్మాణంలో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు యుద్ధ ప్రతిపాదికన పూర్తి చేసి ప్రజల ప్రాణభద్రతను కాపాడటం, రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం అత్యవసరమని మెదక్ ఎంపీ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం రైల్వే పనులు పెండింగ్ లో ఉండడం వల్ల ప్రతిసారి వందలాది వాహనాలు రెండు వైపులా నిలిచిపోవడంతో అంబులెన్సులు, అత్యవసర సేవల వాహనాలు తీవ్ర అంతరాయం, ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రైల్వే శాఖ, R&B శాఖ, ఇతర శాఖల అధికారులందరూ బ్రిడ్జి పనులు సమన్వయంతో వేగవంతం చేయాలని, రాబోయే రోజుల్లో ఈ మార్గంలో జీరో యాక్సిడెంట్ జోన్ లక్ష్యంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ అధికారులు సమన్వయంతో రైల్వే ఓవర్ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రజల రవాణా సౌకర్యార్థం అందుబాటులో తేవాలని అధికారులను ఆదేశించారు.
2016, 2016లో శాంక్షన్ అయింది. 50% state government, 50% central government డబ్బులతో పెట్టాలని, అన్ని రాష్ట్రాలకి అన్ని దేశంలో ఉన్న అన్ని ఎల్సీలను క్లోజ్ చేయాలని చెప్పి భారత ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకొని 2016లో చేగుంటది ఆర్ఓబి శాంక్షన్ అయింది. ఆ ప్రభుత్వం అంటే 45-50 కోట్లలో సగం పైసలు అంటే 25 కోట్లు ఇవ్వడానికి 2016 నుంచి దాదాపు 8 సంవత్సరాలు వాళ్ళ దగ్గర 25 కోట్లు లేక వాళ్ళు ఇవ్వక ఆర్ఓబి కట్టియలేదు గత ప్రభుత్వం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రాగానే ఫస్ట్ నేను ఎంపీ గెలవగానే ఫస్ట్ నేను ఒక ఉత్తరం తీసుకొని గవర్నమెంట్ దగ్గరికి పోతే ఇట్లాంటి చాలా ఉత్తరాలు ఉన్నాయి, అన్నీ చూసి నిర్ణయం చెప్తామని వీళ్ళు ఒక 6 మంత్స్ తర్వాత వీళ్ళు కూడా ఒక రిప్లై ఇచ్చినారు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు. ఏమని, సో మీరు ఏమైనా ఇట్లాంటి ఆర్ఓబీలు కట్టాలనుకుంటే పూర్తిగా రైల్వే డిపార్ట్మెంట్ డబ్బులతోటే కట్టుకోండి, లేదా కేంద్ర ప్రభుత్వ డబ్బులతోటి కట్టుకోండి, మా దగ్గర ఇట్లాంటి చాలా దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి ఆర్ఓబీలు కట్టమని, మా దగ్గర అన్ని డబ్బులు లేవు, we don't want to contribute అని గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారు మంచిగా ఒక ఉత్తరం ఇచ్చినారు. ఇచ్చిన తర్వాత నేను ఆ 2000 500 ఎన్ని ఉన్నాయి అవన్నీ నాకు సంబంధం లేదని ఒక 2-3 ప్రత్యేకంగా పట్టుకొని, ఇది చేయకుండా అయితే నేను ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి ఉన్న రిస్క్ ఎక్కువ గొడవ ఉంది దీని మీద అని నేను ఊరికే మంత్రి గారిని రిక్వెస్ట్ చేసుకొని ప్రత్యేకంగా యాక్చువల్గా ఆర్ఓబీలు అన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ లేదా రైల్వే మినిస్టర్ గారు అక్కడ ఢిల్లీ నుంచి వర్చువల్గా చేస్తారు. నేను ఇది నాకు అర్జెన్సీ ఉంది, ఇది ఒకటి క్లియరెన్స్ ఇవ్వండి అని అంటే నేను గెలిచినాక 1-1.5 ఇయర్లో కష్టపడి కష్టపడి తెచ్చుకున్నాను. కాబట్టి శాంక్షన్ ఎప్పుడు అయింది, బట్ ప్రాసెస్ తీసుకురావడానికి కష్టపడాల్సి వచ్చింది. మొత్తానికి 100% నిధులతోటి దీన్ని చేసుకోవాలని ఒక పని మొదలు పెట్టాం. సహకరించాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి.
అవన్నీ చూసి టోటల్గా ట్రాఫిక్ మూవ్మెంట్ ఫ్రీగా ఉండాలా, పబ్లిక్కి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ ఉండొద్దు. సో ఈ ఎల్సీస్ వల్ల కూడా చాలా యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఎస్పెషల్లీ ఆ చేగుంట వాళ్ళకు కూడా ఇది ఎప్పుడు అది ఎల్సీ పడ్డప్పుడు అది లైన్ పడ్డప్పుడు ఎప్పుడు ఆగిపోవడం, మళ్ళీ మన ఎమర్జెన్సీస్ ఉంటే అంబులెన్సెస్ ఉంటే కూడా ఆగిపోవడం, ఎప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తూ ఉన్నది. సో అది పర్మనెంట్ సొల్యూషన్ లాగా మనకి లక్కీగా మనకి ఇది శాంక్షన్ అయింది. సో దీనికి మనం అందరం కూడా వాళ్ళకి ఏమేమి సపోర్ట్ కావాలో రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈ ఆర్అండ్బి గారు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ప్రిలిమినరీగా మీరు పోయి కూడా ఒకటి వెరిఫికేషన్ కూడా చేసుకొని ఉన్నారు. ఇంకా ఏమన్నా ఉంటే కూడా సో ఆఫ్టర్ మీరు ఎస్టిమేషన్ ఇచ్చినాక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకున్నా కూడా ఇంకా ఏమైనా సపోర్ట్ చేయాలంటే కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయే వరకు కూడా తొందరగా కూడా మీరు సపోర్ట్ చేసే విధంగా కూడా ఉండాలి.